ఇప్పటి వరకు ప్రధానోపాధ్యాయుల సంఖ్యలో తొమ్మిదవ సంఖ్య పెద్ద సార్ కలిసిందన్నమాట. శీర్షికకి ఈ సంఖ్యకి కలిసింది. ఓకేనా? రైట్. స్థిత ప్రజ్ఞత కలిగిన నిరాడంబరుడు, స్థిత ప్రజ్ఞత కలిగిన నిరాడంబరుడు, నొప్పింపక తానొవ్వని కార్యదక్షుడు, నొప్పింపక తానొవ్వని కార్యదక్షుడు, అధికార దర్పం లేని నిగర్వి, అధికార దర్పం లేని నిగర్వి, అనుకూలానుకూలాలను సమంగా స్వీకరించే సమవర్తి, అనుకూలానుకూలాలను సమంగా స్వీకరించే సమవర్తి, విద్యార్థుల పురోగతికై పాటుపడే దార్శనికుడు, విద్యార్థుల పురోగతికై పాటుపడే దార్శనికుడు, సహచరుల పట్ల వివక్ష చూపని పాలకుడు, సహచరుల పట్ల వివక్ష చూపని పాలకుడు, పాఠశాల సర్వతోముఖాభివృద్ధి కాంక్షించే అక్షరయోధుడు, పాఠశాల సర్వతోముఖాభివృద్ధి కాంక్షించే అక్షర యోధుడు, ధర్మ మార్గాన్ని ఆచరించే ఆచార్యుడు, ధర్మ మార్గాన్ని ఆచరించే ఆచార్యుడు, సహధర్మచారిణి మనసు గెలిచిన మనోవల్లభుడు, సహధర్మచారిణి మనసు గెలిచిన మనోవల్లభుడు, నవరత్నాలు పొదిగిన సుగుణాలను కలిగి, నవరత్నాలు పొదిగిన సుగుణాలను కలిగి ఇంటా బయట ప్రశంసల వర్షం కురిపించేలా, ఇంటా బయట ప్రశంసల వర్షం కురిపించేలా మహోన్నత వ్యక్తిత్వంతో విరాజిల్లుతున్న ప్రధానోపాధ్యాయులు శ్రీ బద్ధిపడగ రమేశ్ గారికి ఇవే మా అక్షర సుమాంజలి. మహోన్నత వ్యక్తిత్వంతో విరాజిల్లుతున్న ప్రధానోపాధ్యాయులు శ్రీ బద్ధిపడగ రమేశ్ గారికి ఇవే మా అక్షర సుమాంజలి. ఇట్లు ఉపాధ్యాయులు సిబ్బంది ఉపాధ్యాయులు సిబ్బంది మరియు విద్యార్థులు, అమ్మ ఆదర్శ కమిటీ, మజీద్పేట్ ఉన్నత పాఠశాల. ఓకే.